ఇది జాజాక్ అంటారండి. ఇదేంటంటే మనం ట్యాప్ చేసి చూస్తాం అన్నమాట. ఏవైనా ఇలాగ మూమెంట్స్ వస్తుంది ఇక్కడ ట్యాప్ చేసి. ఇది మెయిన్గా ఎందుకు అంటే ట్రైజెమినల్ నర్వ్ అనేది ఒక నర్వ్ ఉంటుంది అన్నమాట. సో దాని యొక్క మెయిన్ ఒరిజిన్ అంతా బ్రెయిన్లోని, ఏ నరాల్లో ఒక మెయిన్ ఒరిజిన్ బ్రెయిన్ నుంచే కదా వస్తాయి. సో అక్కడ ఏమైనా ఇష్యూ ఉన్నదా లేదా అనేది దీన్ని బట్టి తెలుస్తుంది. సో మనం ఇక్కడ కొట్టి చూస్తాం అన్నమాట. ఇలా మూమెంట్స్ వచ్చిందండి, ఇది క్లోనస్ అంటాం అన్నమాట. ఇలాంటి మూమెంట్స్ వచ్చాయి అంటే ఈ బ్రెయిన్లో ఏదో ఇష్యూ ఉన్నది, ఎస్పెషల్లీ ఈ ట్రైజెమినల్ నర్వ్, ఎందుకంటే ఫేస్కి సప్లై చేస్తుంది ట్రైజెమినల్ నర్వ్. సో నార్మల్గా చేసే వాళ్ళకి, అంటే నార్మల్గా ఉన్న వాళ్ళకి ఇది ఇలా కొట్టినా కూడా ఏం అనిపిస్తుంది అండి. కానీ అబ్నార్మల్ లైక్ డిజీజెస్ ఏంటంటే అమియోట్రోఫిక్ లేటరల్ స్క్లెరోసిస్ అనే కండిషన్ ఉంటుంది. అండ్ లైక్ స్టీఫెన్ హాకింగ్స్ మీకు తెలిసిందే, సైంటిస్ట్, ఫేమస్ సైంటిస్ట్. సో ఆయనకి ఇది ఉందన్నమాట. సో ఇలాగా ఏవైనా అబ్నార్మాలిటీస్ మీకు కనిపిస్తుందంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఇది అబ్నార్మల్, నార్మల్ కాదు.